కాలం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు Dasara పండగ అంటే ఆఫర్లు, డిస్కౌంట్లు, షాపింగ్లు, ఫుడ్ ఫెస్ట్లు ఇవే గుర్తుకొస్తాయి. కానీ ఒకప్పుడు Dasara పండగ అంటే ఇంటిల్లపాది ఆటపాటలతో సరదాగా జరుపుకునే పండుగ. ఆ రోజుల్లో Dasara సెలవుల్లో ఉపాధ్యాయులు తమ తమ పాఠశాలల్లో చదువుకునే బాలబాలికలను వెంటపెట్టుకుని గ్రామంలోని ఇంటింటికి వెళ్లేవారు. పిల్లలకు నేర్పించిన Dasara పద్యాలు పాడిస్తూ గృహస్థుల్ని ఆనందపరిచేవారు. వారిచ్చిన కానుకల్ని సానందంగా స్వీకరించేవారు. వెదురుతో చేసిన విల్లంబులు పట్టుకుని ఇంటింటికి తిరుగుతూ జయీభవ దిగ్విజయీభవ అంటూ బడిబాలలు ఇచ్చే దీవెనల్ని బ్రహ్మవాక్కులుగా భావించి గృహస్థులు పిల్లలకు పప్పు బెల్లాలు పంచేవారు. గురువులకు భూరిదక్షిణలు సమర్పించేవారు. వందల ఏళ్లనాటి ఆ సంప్రదాయాన్ని ప్రతిబింబించే అలనాటి Dasara పద్యాల్ని సేకరించి మీకు అందించే ప్రయత్నమే ఈ మళ్ళీ మళ్ళీ వినాలనిపించే Dasara పద్యాలు వీడియో. పూర్తిగా విని మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. వందల ఏళ్లనాటి ఆ Dasara పద్యాలు విందాం రండి.
అనయంబు మేము విద్యల్ల కొరకు అయ్యవారిని చాలా ఆశ్రయించితిమి. ఈనాటికి మహానవమియే తెంచు ఈడు జోడగువారమెల్ల బాలురము. గురునకు దక్షిణల్ కోరి దలచి వెరవు తోడా మిమ్ము వేడవచ్చితిమి. పాటించి మా ముద్దు పాటలు వినుడు మేటి కానుకలిచ్చి మెప్పు పొందండి. ఘనముగా కట్నము గ్రక్కున ఇచ్చి పట్టుపచ్చడమిచ్చి పది మాడలిచ్చి గట్టి సాలువలిచ్చి కడియంబులిచ్చి సెలవీయుడి మాకు శీఘ్రంబుగాను. ఏ దయా మీ దయా మా మీద లేదు, ఇంతసేపుంచుట ఇది మీకు తగదు. Dasara కు వస్తిమని విసవిసలు పడక చేతిలో లేదనక అప్పివ్వరనక రేపురా మాపురా మళ్ళీ రమ్మనక ఇరుగు పొరుగు వారిస్తారు సుమ్మి. గొప్పగా చూడండి తప్పక మీరు. పావలా బేడైతే పట్టేది లేదు, అర్ధ రూపాయైతే అంటేది లేదు, ముప్పావలా అయితే ముట్టేది లేదు, హెచ్చు రూపాయైతే పుచ్చుకుంటాము. అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాండ్లకు చాలు పప్పు బెల్లాలు. జయీ భవ.
దిగ్విజయీ భవ. శ్రీరస్తు విజయస్తు చిరకీర్తిరస్తు భూరి వైభవమస్తు పుత్రలాభస్తు ఆరూడిగా మీకు ఐశ్వర్యమస్తు. ఒడుగులను పెళ్ళిళ్ళు వరుసతో గలిగి కొడుకులను కోడండ్రు కొమరప్పగలిగి అల్లుండ్లు మనుములను అధికములు కలిగి కొల్లలుగ ధనధాన్య కొట్టులుంగలిగి ఎడబడని సంపదలు ఎప్పుడును గలిగి పుడమి వర్ధిల్లుడి పుణ్యములు గలిగి. పూల పూజలు చేసి పొలు పొందినారు ఆశ్వీజ శుద్ధ మహర్నవమి మొదలు శ్రీలక్ష్మి మీ ఇంట చెలగు బంగారు శాశ్వతాశీర్వాద సత్యవాక్యముల బాలలా దీవెనలు బ్రహ్మ దీవెనలు తెలివైన శ్రీ విష్ణుదేవు దీవెనలు శ్రీకరంబైనట్టి శివుని దీవెనలు ప్రాకటంబుగ ఋషులు పలుకు దీవెనలు. ఏడాదికొక దినము వేడ్కతో మిమ్ము వేడవచ్చితిమిపుడు విభవంబుగాను వేయారులను మేము వేడరాలేదు. అయ్యవారికి చాలు 5 వరహాలు పిల్లవాండ్లకు చాలు పప్పు బెల్లాలు పన్నుగా ఒక తూము పప్పైతే చాలు మణుగు బెల్లము నెయ్యి మాకు ఇప్పించి ఝణఝణాత్కారముగ సాగనంపించి విందు బియ్యము పప్పు విడియంబులిచ్చి పొందుగా నెయ్యిచ్చి భోంచేయమనుచు పెట్టెలోది మంచి ప్రియమైన సాలు ధట్టీక వాయిలు తగటి పాగాలు ఇట్టిట్టు దిప్పకను మరల రమ్మనక ఇప్పుడే అయ్యోరికిప్పించవలయు తప్పకను ఇప్పుడే దయసాయవలెను. దుష్టజనులను ప్రస్తుతించేది లేదు, అష్టకష్టపు వారినడిగేది లేదు, పొసగపెను లోభులను పొగిడేది లేదు, నగరవారముగాము తెగువతో నడుగా. పాత అప్పులుగావు పలుమారు నడుగా, అల్లుండ్ల వలెగాము అలిగి మిమ్మడుగా. పరగంగ చిన్న చిన్న బాలురము మేము త్వరగ దయసేయుడి బహుమానములను. రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, పోకుంటే ఘడియలో పోయి రమ్మనక, ఇప్పట్లో లేదనక ఇవ్వవలె మాకు శ్రీరాముడిచ్చు బహు సిరియు ఆయువులు. శ్రీమంతులై మహాశ్రేయములు గలిగి భూమిలో వెలలేని భోగములు గలిగి ధనధాన్యములు గలిగి ధర్మములు గలిగి ఘనవస్తు గజతురంగ వ్రజము కలిగి రాజ సన్మానంబు రాజ్యంబు గలిగి తేజంబు ప్రభావ స్తోమంబు గలిగి అందలంబులు గలిగి అతికీర్తి గలిగి పొందుగా నవరత్న భూషణాలు గలిగి బంగారు మేడలను పరిఘులును గలిగి శృంగార వళులతో చెలువములు గలిగి సతులతో హితులతో సౌఖ్యములు గలిగి సుతులతో నుతులతో శోభనాలు గలిగి గంధమాల్యాంబర ఘ్రాణములు గలిగి బంధుజాలంబులు ప్రఖ్యాతి గలిగి అన్నదమ్ములు మీరు ఆయువులు గలిగి తనయులకు తనయులకు తనయులుంగలిగి మనుమలకు మనుమలకు మనుములుంగలిగి పాడియును పంటయును బాగుగా గలిగి గాడి సురభులు మీకు ఘనముగా గలిగి వన్నెవాసియు గలిగి వర్ధిల్లరయ్యా. సన్నుతాచారములు జరిగించరయ్యా. శ్రీ ఎలిమి తోడుతను ప్రసిద్ధిగా మీకు ఆయువును పుత్ర పౌత్రాభివృద్ధిగాను పసిబిడ్డలము మేము పలుమారు దిరుగా వసివాడియున్నాము ఎండవానలకు. అయ్యవారికి చాలు 5 వరహాలు, పిల్లవాండ్లకు చాలు పప్పు బెల్లాలు. పన్నుగా ఖర్జూర పండ్లైదు సేర్లు, నారికేళాలొక నూరైతే చాలు. రేపురా మాపురా మళ్ళీ రమ్మనక, జాగు చూపులు చూచి చాలు పొమ్మనక. ఏ ప్రొద్దు తిప్పినా ఇవ్వవలె కనుక, ఎంతసేపుందుము ఇంత దయలేక. పప్పు బెల్లంబులు బాలురకు నెల్లా, ఇప్పించి పంపుడి ఘనతరంజిల్లా. రాజాధిరాజా శ్రీరాజ మహారాజ రాజ తేజోనిధి రాజకందర్ప రాజకంఠీరవ రాజమార్తాండ రాజరత్నాకర రాజకుల తిలక రాజవిద్వత్సభ రంజన మనోజ రాజీవ ముఖహంస లక్ష్మీ నివాస సుజన మనోదీశ సూర్య ప్రకాశ నిఖిల లోకేశ శ్రీ నిగమ సంకాస ప్రకటిత రిపుభంగ పరమాత్మ రంగ వరశిరో మాణిక్య వాణీ సద్వాక్య పరహితమదీ చిత్ర పావన చరిత్ర ఉభయ విద్యాధుర్య ఉద్యోగధుర్య వివిధ సద్గుణధామ విభవాభిరామ జయీ భవ దిగ్విజయీ భవ. ధరసింహాసనమై నభంబు గొడుగై తద్దేవతల్భృత్యులై పరమాంనాయములెల్ల వందిగణమై బ్రహ్మాండమాకారమై సిరి భార్యామణియై విరించి కొడుకై శ్రీగంగ సత్పుత్రియై వరసన్ నీఘన రాజసంబు నిజమై వర్ధిల్లు నారాయణ.
అవి వందల ఏళ్లనాటి దసరా పద్యాలు. దయచేసి ఈ వీడియోను లైక్ చేసి వీడియోపై మీ అభిప్రాయాన్ని యూట్యూబ్లో కామెంట్గా రాయండి. వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.